ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈవీఎంల పైన కొత్త షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటో మనం వీడియో రూపంలో తెలుస్తుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం. ఇక ఏపీలో వచ్చేసి మనకు మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి పిటిషన్ పైన హైకోర్టు విచారణ జరిపిందనమాట. పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు అదైతే వీవీప్యాట్లో ఓట్లు సరిపోల్చాలని, మాక్ పోలింగ్ వద్దని పిటిషన్లు అయితే బాలినేని చెప్పారనమాట. అయితే ఇవాళ బాలినేని తరపున న్యాయవాది కోర్టులో వాదనలు అయితే వినిపించారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఈవీఎంలు వీవీప్యాట్లను లెక్కించి సరిపోల్చాలని కోరాం. అందుకు విరుద్ధంగా ఎన్నికల సంఘం మాక్ పోలింగ్ నిర్వహిస్తుందని, పోలింగ్కు ముందే మాక్ పోలింగ్ ఒకటికి రెండు సార్లు మిషన్ల సామర్థ్యం చూపెడుతుందని అన్నారు. ఇక ప్రీ మాక్ పోలింగ్ నిర్వహించిన ఎన్నికల ఫల అధికారులు మళ్ళీ పోస్ట్ మాక్ పోలింగ్ చేయడం సుప్రీంకోర్టు విరుద్ధమవుతుందని, దీనివల్ల పిటిషనర్ కోరుతున్న విధంగా ఓట్ల లెక్కింపు సరిపోల్చడం కుదరదు. ఓడిపోయిన వ్యక్తి ఓట్లు ఈవీఎంలో వేసిన ఓట్లు వీవీప్యాట్లుగా మారినప్పుడు అవి కూడా సరిపోయినప్పుడు మాత్రమే సంతృప్తి చెందుతారు. అలా కాకుండా మాక్ పోలింగ్ చేయడం వల్ల ఏం తెలియదు. ఎన్నికల సంఘం సుప్రీం ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా మాత్రమే ఇక్కడ వివరించాల్సి ఉందని బాలినేని తరపున న్యాయవాది తెలిపారు. అయితే ఈ పిటిషన్లో తదుపరి విచారణ రేపటికి అనగా వాయిదా వేసిందన్నమాట హైకోర్టు. సో మొత్తం మీద అయితే ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు పరిధి లోబడే ఉంటాయని చెప్పేసి తెలిపే ప్రయత్నం చేసింది. సో విచారణ తర్వాత ఒకవేళ సుప్రీంకోర్టు కూడా వెళ్తా అని అనడం, దాంతోపాటు ఈవీఎంలకు సంబంధించి.